జై శ్రీమన్నారాయణ. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్సుమాంజలు. ఈ శనివారము, ఆదివారము, సోమవారము మూడు రోజులు పర్వదినాలు, లక్ష్మీదేవి యొక్క పర్వదినములు. ఈ దినాలలో లక్ష్మిని ఎంత స్మరిస్తే మనకు అంత సమృద్ధిగా ఆమె ఆశీస్సులు మనకు లభిస్తాయి. కాబట్టి ధనత్రయోదశి ఈ శనివారము, తర్వాత ఆదివారము, సోమవారము దీపావళి పర్వదినం. కాబట్టి ఈ మూడు రోజులు అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క రోజులే. నిత్యము ఆమెను ఏదో విధంగా ఆమె ఆమె జననము, ఆమె పుట్టు పూర్వోత్తరాలు ఇవన్నీ కూడా మనం రెండు రోజుల నుంచి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు కూడా లక్ష్మీదేవి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనేటువంటి వాళ్ళు ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించి భూమిపైన అందరికీ కూడా కంట్లో నలుసులాగా తయారయ్యారు. హిరణ్యాక్షుడు అనేటువంటి వాడు భూమిని ఎత్తుకపోయి సముద్రంలో పడేశాడు. మరొక గాథ పాతాళంలో పడేశాడు అనేటువంటిది కూడా ఉంది. అలా పడేసినటువంటి యొక్క భూమిని శ్రీ మహావిష్ణువు వరాహరూప అవతారాన్ని, యజ్ఞరూప వరాహావతారాన్ని ధరించాడు. ధరించి వరాహము అనగా పంది, దానికి కొమ్ములు ఈ విధంగా ఉండి ఆ సముద్ర గర్భములోకి వెళ్ళిపోయి ఆమెను తన యొక్క ఈ కొమ్ముల పైన ఆ భూమి భూమినంతటినీ కూడా పెట్టుకుని తీసుకొచ్చి యథాస్థితిలో పెట్టాడు.
అప్పుడు ఈ యొక్క భూమాత భూదేవి శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ రూపాన్ని చూసి తాను ఇష్టపడింది. అప్పుడు ఆమె వరాహుణ్ణి నాతో పాటు ఇక్కడే ఈ భూమి యందు ఉండు, నా లోపల ఉండు కొద్ది రోజులు అని అడిగింది ఆమె. ఆ మాటను కాదనలేక తాను సమ్మతించాడు. కాబట్టి అప్పుడు తాను సమ్మతించి ఆమెతో ఉండడానికి ఇష్టపడ్డాడు. తర్వాత తాను అక్కడ ఉండాలి అంటే తన తనకు సరిపోయినటువంటి వాతావరణం ఉండాలి. వైకుంఠవాసుడైనటువంటి యొక్క శ్రీ మహావిష్ణువు వెంటనే తాను స్మరించి గరుత్మంతుణ్ణి రప్పించాడు. గరుత్మంతునితో వరాహస్వామి మాట్లాడాడు. నీవు వైకుంఠమునందు ఉండినటువంటి ఏడు పర్వతాలు అవి తీసుకుని ఇక్కడికి రా అని చెప్పి దానిని కూడా తలపైన ధరించి మాత్రమే తీసుకుని రావాలి అన్నారు. ఈ అవతారంతో నేను వైకుంఠానికి రాలేను, నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి నాకు తగిన వాతావరణం కావాలి కాబట్టి వరాహము జనరల్గా ఏమవుతుంది అంటే పర్వతాల మీద అరణ్యాల దగ్గర అక్కడ ఉంటుంది. తీసుకురమని చెప్తే గరుత్మంతుడు వైకుంఠాన్ని అంటే ఆ ఏడు పర్వతాల సమూహాన్ని తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి స్వామి దీన్ని ఎక్కడ ఉంచమంటారు అని అడిగాడు. అప్పుడు ఆయన వరాహస్వామి రాయలసీమ ప్రాంతంలో ఉండినటువంటి నేడు తిరుపతి తిరుమలగా కనిపిస్తున్నటువంటిది ఆ ప్రాంతంలోనే తెచ్చిపెట్టాడు. ఆ ప్రాంతమంతా వైకుంఠానికి సంబంధించినటువంటిది. ఏడు కొండలవాడు అని పేరు వచ్చింది అక్కడ. అక్కడ ఏడు కొండలు ఉన్నాయి. ఆ ఏడు కొండలమైన మనము నేటికి కూడా తిరుపతి వెళ్ళినట్లయితే వెంకటేశ్వర స్వామి కంటే ముందుగా వరాహస్వామిని భూదేవిని దర్శించుకుని రావాలని చెప్తూ ఉంటారు. మనమందరం కూడా వరాహస్వామిని దర్శించిన తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉంటాం. ఆనాడు తాను అనుకున్న పద్ధతి ప్రకారంగా ఆ ఏడు కొండల పైన వరాహస్వామి భూదేవితో నివాసం ఉండినాడు. ఆ పర్వతాలని తీసుకుని వస్తూ ఉన్నప్పుడు గరుత్మంతునితో, నువ్వు ఈ ప్రాంతాన్నంతా తీసుకుని పోతున్నావు కాబట్టి, ఇందులో నేను కూడా ఉన్నాను కాబట్టి, స్వామివారి ఇక్కడ లేనప్పుడు నేను ఉండవలసినటువంటి అవసరం ఇక్కడ లేదు అని చెప్పి ఆమె ఆ పర్వతాలతో పాటు ఆమె కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఆ ఏడు కొండల మీదనే ఉండడానికి తాను నిశ్చయించి, Lakshmidevi ఎప్పుడు కానీ విష్ణు మహా యొక్క శక్తి వలన ఆమె చంచల స్వరూపిణి, ఒక చోట ఉండేది కాదు, ఒకరి దగ్గర ఉండేది కాదు, ఎప్పుడు ఆమె తిరుగుతూ ఉంటుంది. అయితే ఆమె ఏమనుకుంది అంటే, ఆమెకు భూమి కావాలి నిలయం అంటే, ఇట్లా పర్వతాలపైన కొండలపైన ఉండడం ఆమెకి ఇష్టం లేదు, భూమిపైన నివసిస్తాను అనేది అని ఆ ప్రాంతాన్నంతా తిరిగింది. ఎక్కడ ఎవరి ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా తెల్లవారుజామున లేచి స్నానాలు చేసి ఆవు పేడతో అలికినటువంటి ప్రాంతాలు, ముగ్గేసినటువంటి ప్రాంతాలు, వాళ్ళ ఇంటికి పోదాము నివసిస్తాము అని అనుకుంది. అన్నీ తిరిగింది. అది చాలా పురాతన యుగం కాబట్టి, ఇంత అభివృద్ధి ఆనాడు లేదు కాబట్టి ఎటు చూసినా ఆమెకు కనిపించలేదు. చివరకు అంతా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక చోట గోవులు కనిపించాయి, గోశాల కనిపించింది. ఆ గోవుల దగ్గర పోయి చూసి ఆమె నేను ఇక్కడే నివసిస్తాను అంటే, అక్కడ ఉండినటువంటి ఆవులు, నీకు ఇక్కడ స్థానం లేదు, నువ్వు చంచల స్వరూపిణివి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అన్నారు. అప్పుడు ఆ ఆవులు ఆమె అడిగిన దానికి వాళ్ళు కూడా ఆలోచించి నేను ఇక్కడే ఉంటాను అని ఆమె నిశ్చయించి మాట్లాడినప్పుడు, అప్పుడు ఆవులు ఆవు ఏమనింది అంటే, మూడు కోట్ల దేవతలందరూ కూడా నా లోపల అన్ని ప్రాంతాలలో శరీరంలో ఆవహించి ఉన్నారు, నీకు స్థలం ఎక్కడ ఉంది అని ఆవు చెప్పడం చేత చివరకు ఆవే కూడా ఆలోచించి తన యొక్క తోక భాగము తోక భాగము మాత్రమే ఏ దేవతలు లేరు. ఆ తోక యొక్క మొదటి భాగమునందు ఆమెను నివసించడానికి ఆవు ఇష్టపడింది. ఆ ప్రాంతమంతా ఏముంటుందంటే గోమయము, పేడతో మూత్రంతో, ఆవు పాలు శ్రేష్టం కాబట్టి అదొక భాగంలో ఉంది. కాబట్టి ఈ మూడింటిలో ఆమె నివసిస్తూ ఉంది. కాబట్టి ఆమె ఆమెకు ఆ స్థానము నిలయమైపోయింది ఈ భూలోకంలో. అక్కడ తాను నివసించడం మొదలుపెట్టింది. కాబట్టి ఆమె ఆ విధంగా ఉండి ఆమె ఏమి Lakshmidevi ఎక్కడ ఉంటే అక్కడ వీటికి ధనానికి కానీ ఏమాత్రము లోటు ఉండదు. ఎవరైతే ఆవు మయముతో అంటే పేడను పూసుకుని స్నానం చేసిన వారికి, ఆవు మూత్రముతో నీళ్లలో కలుపుకొని స్నానం చేసిన వారికి, ఆవు పాలను నీళ్లలో కలుపుకొని స్నానం చేసిన వారికి గంగా, యమున, నర్మదా నదుల యొక్క నర్మదా నదులలో స్నానం చేసినంత పుణ్యము లభిస్తుంది అని ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా ప్రశస్తమైనటువంటి విషయం. అందుకొరకే భూలోకంలో ధేనువు అంటే ఆవు చాలా పవిత్రమైనటువంటిది. స్వర్గలోకంలో కామధేనువు ఎంత గొప్పదో, కామధేనువు అంటే కోరిన కోరికలను ఇచ్చేది అని అర్థం. భూలోకంలో కూడా ఆవు కూడా కల్ప కామధేనువు లాంటిది. ఆవులో నుండి వచ్చినటువంటి ప్రతిదీ కూడా ప్రశస్తమైనటువంటిది. గోమాత యొక్క మూత్రాన్ని ఏ పర్వదినాలలోనైనా, ఏ యజ్ఞయాగాదులలోనైనా ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయడానికి గోమూత్రంతో అపవిత్ర పవిత్రోవా యస్మరేత్ పుండరీకాక్షం అంటూ ఆ ప్రాంతాన్నంతా పరిశుభ్రం చేస్తారు.
ఆవు యొక్క మూత్రాన్ని తాగితే సర్వరోగ నివారిణిగా ఆ ఔషధంగా పనికొస్తుంది. ఆవు పేడతో ఇల్లు అలికితే ఎంతో ప్రశస్తంగా ఉంటుంది, పరిశుభ్రంగా ఉంటుంది. ఆ ఇంటి యందు లక్ష్మి తాండవాడుతుంది. ఈనాడు అంటే మనకు రకరకాలైనటువంటి యొక్క వాటి చేత టైల్స్ కానీ, పాలరాతితో కానీ, బండల చేతితో కానీ, బండలతో కానీ మనం అన్నీ కూడా భూమిపైన పరిచి మనం చేస్తుంటాం. ప్రాచీన కాలంలో ఆవు పేడతో ఇంటిని అలుకుతారు, వారానికి ఒకసారి అట్లా. ఇంటి ముందు పేడ నీళ్లు చల్లుతారు. ఆవు పేడను నీళ్లలో కలిపి ఇంటి ముందు చల్లుతారు. ఇంటి ముందు చల్లి అక్కడ ముగ్గు వేస్తారు. ఇది ఈ వాతావరణం మనకు పల్లెటూర్లలో ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఆవు యొక్క పాలను సేవించి మనం ఇంత బలిష్ఠులమవుతున్నాం. ఆవు పాలను మించినటువంటి పాలు మరొకటి లేవు. పాలు చాలా తేలికగా ఉంటాయి. తల్లి పాలు లేని వాళ్ళు కూడా పిల్లలకు ఆవు పాలని పడతారు. కాబట్టి ఆవు శరీరంలో ఉండినటువంటి ప్రతి భాగము కూడా ఉపయోగపడేది, మనకు శ్రేయస్సును కల్పించేది. లక్ష్మీదేవి నివాసం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో మనకు స్మరణీయమైనటువంటిది లక్ష్మీదేవి. జై శ్రీమన్నారాయణ.